శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు, బలము, భవిష్యత్తులో జరిగేది, జరగబోయేది, మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం, భయం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా సరే 100% పరిష్కారం చూపిస్తారు గురుజీ లక్ష్మణ్ రాజు గారు. ఇంకా చెడు పూజలకు నివారణ చేయబడును. ఎటువంటి వ్యాధులకైనా మూలికా వైద్యం చేయబడును. సంప్రదించవలసిన సెల్ నంబర్ 8639883141.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఈరోజు వీడియోలో చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా ఎక్సైటెడ్ వీడియో అని చెప్పాలన్నమాట. ఎందుకంటే గాయస్, మీకోసం మాత్రమే నేను ఈరోజు వీడియో చేయాలి అనుకుంటున్నాను. చాలామందికి I think ఈ జోనర్ ఫేస్ చేస్తున్నారనమాట. బట్ వాళ్ళకు ఒక క్లారిటీ రావాలనే థాట్తో మాత్రమే నేను ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా వచ్చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఎగ్జాక్ట్లీ మీకు లైన్ వేసే అమ్మాయిలు ఇచ్చే హింట్స్ ఎలా ఉంటాయి అనేది టాప్ మోస్ట్ చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు అనిపించవచ్చు, అంటే ఎలా అంటే మీరు చెప్పినవన్నీ ఉన్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళు సైట్ కొడుతున్నారు అనేది క్లియర్ చేసేసుకోవచ్చా అంటే డెఫినెట్లీ కళ్ళు మూసుకొని మరీ చేసుకోవచ్చు అనమాట. వేరే వారిని మీరు ఇది నిజమా కాదా అని అడగాల్సిన అవసరం కూడా లేదు. ఈ వీడియో చూసాక మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఫస్ట్ వన్ ఏంటి అంటే, I think మీ పైన ఏదో ఒక ఫీలింగ్ ఉన్న అమ్మాయి ఇచ్చే హింట్స్లో నెంబర్ 1 ఏంటి అంటే, మీకు చాలా క్లోజ్ అవ్వాలని ట్రై చేస్తూ ఉంటారనమాట. అది ఎలా అంటే, అండ్ మీరు నార్మల్గా న్యాచురల్గా పక్క పక్కనే కూర్చుని మాట్లాడుకున్నట్లయితే అండ్ కావాలని టచ్ చేయటం కావచ్చు, అంటే నార్మల్గా మీరు అంత పెద్ద మ్యాటర్ డిస్కషన్ ఏం జరగకపోయినా సరే కొంతమంది కల్పించుకొని మాట్లాడుతూ ఉంటారనమాట. ఎగ్జాక్ట్లీ ఏదో ఒక రకంగా ఏదో ఒక టాపిక్ తెచ్చి వాళ్ళతో మాట్లాడాలి మాట్లాడాలి అనిపిస్తూ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకంటే డిస్కషన్ అందరితో అయిపోతే అండ్ మీరు మాట్లాడటం ఆపేస్తారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు చాలా చాలా క్లోజ్ అవ్వటానికి ఏదో ఒక టాపిక్ తీసుకొచ్చి ఎక్కువగా మాట్లాడేస్తూ ఉంటారు. అండ్ అప్పుడప్పుడు కొంచెం టచ్ చేస్తూ కూడా ఉంటారు అనమాట. ఎగ్జాక్ట్లీ వాళ్ళకి చాలా ఇష్టం ఉంటే మాత్రమే అలా చేస్తూ ఉంటారు. అండ్ ఏదో వాళ్ళు మీకు సైట్ కొడుతున్నారు, I think ఇష్టపడుతున్నారు అనేది ఇలాంటి సందర్భంలో ఈజీగా మీకు తెలిసిపోతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, సైట్ కొట్టే అమ్మాయిల్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, నేను ఇది క్లియర్గా చెప్తున్నాను, వాళ్ళు ఎలా ఉంటారు అంటే, అండ్ మీరు ఎక్కడన్నా ఉండనివ్వండి, I think once మీరు ఆ అమ్మాయి ఉండే ప్లేస్కి దగ్గరలో ఉన్నారు అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వచ్చి మీకు కనిపిస్తారు అనమాట. అంటే ఏదో రకంగా మీకు కనిపిస్తూ ఉండాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారు. అండ్ మీకు అర్థమైపోతుంది, ఏంటి ఇప్పటి వరకు లేని తను సడన్గా నేను వచ్చేసరికి వచ్చేసింది అన్నట్లుగా మీకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అలాగే ఇక్కడ ఏంటంటే, మీరు ఎక్కడికి వెళ్తున్నా వస్తున్నా I think మీరు వాళ్ళకి I mean వాళ్ళ జాబ్ పర్పస్ దగ్గర కావచ్చు, హోమ్ దగ్గర కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఎక్సెప్ట్ ఏ ప్లేస్ అయినా కావచ్చు. అండ్ మీరు ఉన్నారు, మీరు వస్తున్నారు అని తెలియగానే వాళ్ళు ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వచ్చేసి మీకు కనిపిస్తూ ఉంటారు. జస్ట్ దూరం నుంచి మిమ్మల్ని చూస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, వాళ్ళలో వాళ్ళే మురిసిపోతూ కూడా ఉంటారనమాట. అలాగే మీరు ఏదైనా ఒక చిన్న మాట అన్నా కూడాను వెంటనే ఏడ్చేస్తూ ఉంటారనమాట. అంటే ఎప్పుడు కూడా మనసుకు నచ్చిన వాళ్ళు ఏదైనా హర్టింగ్గా మాట్లాడినప్పుడు ఆటోమేటిక్గా గర్ల్స్కి ఏడుపు వచ్చేస్తుంది, ఇంకా అందులో డౌట్ లేదనమాట. సో వాటర్ ట్యాంక్ లీక్ చేసినట్టుగా వాళ్ళకి ఇంకా వాటర్ వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే నచ్చిన పర్సన్ హర్టింగ్గా ఏదన్నా బాధ పెట్టేలాగా కానీ ఏదన్నా మాట్లాడినప్పుడు చాలా ఏడుపు వస్తుంది అనమాట. అలా మీకు ఎప్పుడైనా అనిపించిందా, ఏంటి నేను ఏమన్నానని ఇంత చిన్న విషయానికి కూడా ఏడ్చేస్తుంది అని మీరు అనుకుంటున్నారా? I think తనకి మీరంటే ఇష్టం అనమాట. దీన్ని కూడా ఒక రకంగా లైన్ వేయటం అనే అంటారు. అండ్ మీకు చాలామందికి ఈ విషయం కొంతమందికి మేబీ తెలియకపోవచ్చేమో కానీ సో డెఫినెట్లీ ఇది ఒక చాలా వరకు మీకు క్లారిటీని తీసుకొస్తుంది అనమాట ఇలా చేయటం. దాంతోపాటుగా మీ గురించి మీ ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, సర్చ్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఈ పర్సన్ ఏం చేస్తుంటారు, ఈ టైంకి ఎక్కడ ఉంటారు, లేకపోతే అసలు మెంటాలిటీ ఏంటి, అంటే ఇలా ప్రతి ఒక్కటి నీ ఇష్టాలు ఏంటి, నీ అయిష్టాలు ఏంటి, ఇలాంటివన్నీ తెలుసుకోవాలని చాలా ఎక్కువగా ఉంటుంది. సో అలాంటప్పుడు యాజ్ it ఈస్గా ఎక్కువగా ఫ్రెండ్స్కి తెలుస్తూ ఉంటాయి కాబట్టి సో వాళ్ళ ద్వారా సర్చ్ చేస్తూ ఉంటారనమాట మీ గురించి చాలా చాలా సీక్రెట్గా. అలాగే ఇంకొక పాయింట్ ఏంటి అంటే మిమ్మల్ని చూసి చూడనట్టుగా కూడా బిహేవ్ చేస్తుంటారు కొంతమంది గర్ల్స్. ఎలా అంటే I think అప్పటి వరకు మిమ్మల్ని కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉన్న అమ్మాయి అండ్ మీరు అలా టర్న్ అయ్యి వాళ్ళ సైడ్ చూసారంటే మాత్రం వెంటనే కళ్ళు తిప్పేసుకుంటారు అనమాట. ఎగ్జాక్ట్లీ కావాలంటే అబ్జర్వ్ చేసి చూడండి. అండ్ దాంతోపాటుగా ఎక్కువగా మాట్లాడుతున్నప్పుడు కూడా కొంచెం సిగ్గుపడుతూ మాట్లాడుతూ ఉంటారనమాట. అండ్ అలాగే చిన్న చిన్న అలకలు కానీ గొడవలు కానీ, నువ్వెందుకు ఈరోజు ఇలా ఉన్నావు, నువ్వెందుకు ఈరోజు అక్కడికి రాలేదు, అండ్ నువ్వేంటి ఇలాంటి షర్ట్ వేసుకో, ఇట్లా ఏదో ఒక డిస్కషన్ పెడుతూ ఉంటారు. ఏదన్నా అన్న ఊరికనే అలిగేస్తూ ఉంటారు. చిన్న చిన్న మాటలను కూడా వాళ్ళు ఈజీగా తీసుకోలేరు అనమాట. ప్రతిదానికి హర్ట్ అయిపోతూ ఉంటారు. And one of the important ఏంటంటే ఫ్యూచర్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఏంటి I think ఫ్యూచర్లో నీకు ఎలాంటి అమ్మాయి కావాలనుకుంటున్నావు, లేదా నీ ఫ్యూచర్ గోల్స్ ఏంటి, అండ్ ఏమైనా డ్రీమ్స్ ఉన్నాయా నీకు, సో అంటే ఫ్యూచర్లో రిలేషన్షిప్లో ఎలా ఉండాలి అనుకుంటున్నావు, ఇలాంటివి కొంచెం డిస్కస్ చేస్తూ ఉంటారు కొంతమంది అమ్మాయిలు. అంటే ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటారనమాట. సో అంటే దాని ద్వారా తెలుసుకోవచ్చు ఈ పర్సన్ అసలు మైండ్ ఏంటి, అసలు ఫీలింగ్స్ ఏంటి అనే దాని గురించి తెలుసుకోవటానికి కూడా ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. దీని ద్వారా కూడా మీకు ఈజీగా అర్థమైపోతూ ఉంటుంది. సో I think వాళ్ళకి ఒక ఒపీనియన్ మీ పైన ఉంది అని చెప్పేసి. And last and final one వచ్చేసి మీకు ఏదైనా హెల్త్ అప్సెట్ అయింది అని తెలిసినా కూడాను వాళ్ళు చాలా ఓవర్గా ఫీల్ అయిపోతారు అనమాట. అండ్ వాళ్ళల్లో వాళ్ళే ఏడ్ చేసుకుంటారు కూడా. అండ్ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. అండ్ మీకు ఏదన్నా హెల్త్ బాగాలేదు సంథింగ్ ఏదైనా మీరు ఒక లోన్లీనెస్లో ఉన్నారు, లేదంటే ఒక ఫీల్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, లేదా మీకు ఇది బాగలేదు అని ఇట్లాంటివి ఏదైనా వాళ్ళకి ఏమైనా తెలిసినప్పుడు చాలా హర్ట్ అయిపోతూ ఉంటారు, ఫీల్ అయిపోతూ ఉంటారు, ఏడ్ చేస్తూ ఉంటారు. సో నీకు ఏదైనా బాగోకపోయినా సరే మళ్ళీ నీకు క్యూర్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారనమాట. సో ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అండ్ వీటన్నిటి ద్వారా కూడా మీరు ఈజీగా పసిగట్టొచ్చు వాళ్ళకి ఒక మంచి ఒపీనియన్ ఇష్టం అయితే ఉంది అండ్ మీకు సైట్ కొడుతున్నారు అనేది కూడా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. గైస్, ఇవన్నమాట మెయిన్గా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పాను. వీటన్నిటిలో మీకు ఏమైనా జరుగుతున్నాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అంటే ఏ పాయింట్ మీకు రిలేటెడ్గా అనిపిస్తుంది, ఏ పాయింట్ మీ గర్ల్ ఫ్రెండ్ ట్రై చేస్తున్నట్టు మీకు అనిపిస్తుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయండి. అండ్ ఖచ్చితంగా మీ కామెంట్స్ అన్నీ నేను చూస్తాను, లైక్ చేస్తాను. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా చెప్తూ ఉండండి. ఫర్దర్గా మీకు యూజ్ అయ్యే కంటెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. And thank you so much. And Insta ID, mail ID మాత్రం ఖచ్చితంగా నేను ఛానల్లో డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. మీరు కావాలనుకుంటే వన్స్ చెక్ చేసేసుకోవచ్చు. Thank you so much. Take care. Bye bye. Keep smiling.